ఏపీలో ఎన్నికల ముందు రాజకీయ పరిణామాలు ఆసక్తిగా మారుతున్నాయి. వైసీపీ MP Lavu Sri Krishna Devarayalu కూడా టీడీపీ గూటికి చేరనున్నట్టు తెలుస్తోంది. ఇదివరకే టీడీపీ అధినేత చంద్రబాబుతో లావు శ్రీకృష్ణదేవరాయలు సమావేశమయ్యారు. 2 రోజుల క్రితం హైదరాబాద్లో చంద్రబాబును శ్రీకృష్ణదేవరాయలు కలిశారు. గుంటూరు జిల్లా రాజకీయ పరిణామాలపై గంటన్నర పాటు చర్చించారు. దీంతో ఆయన టీడీపీలోకి చేరనున్నట్టు తెలుస్తోంది. తన అనుచరులతో మాట్లాడి ఓ నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. చంద్రబాబుతో గుంటూరు జిల్లా రాజకీయాలపై దేవరాయలు చర్చించారు. గుంటూరు, నర్సరావుపేట లోక్సభ స్థానాల్లో ఏదైనా పర్వాలేదని ఆప్షన్ శ్రీకృష్ణదేవరాయలకే చంద్రబాబు వదిలేశారు. అయితే చంద్రబాబుతో శ్రీకృష్ణదేవరాయలు సమావేశం కావడంతో పలువురు టీడీపీ నేతల్లో టెన్షన్ నెలకొంది. గుంటూరు, నర్సరావుపేట ఎంపీ సీట్లపై పలువురు ఎన్ఆర్ఐలు ఆశలు పెట్టుకున్నారు. మరోవైపు నర్సరావుపేట సీటుపై లావు ఆసక్తి చూపుతున్నట్టు తెలుస్తోంది. శ్రీకృష్ణదేవరాయలతో పాటు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు కూడా టీడీపీలో చేరే అవకాశం ఉందని తెలుస్తోంది. తన కుటుంబ సభ్యులు, అనుచరులతో మాట్లాడి శ్రీకృష్ణదేవరాయలు త్వరలో టీడీపీలో చేరనున్నట్టు సమాచారం.